ఈనాటి ఆత్మీయ అతిథులు, ముఖ్య అతిథుల చేతుల మీదుగా సీనియర్ గాయనిమణి సౌభాగ్యలక్ష్మి గారు సత్కరిస్తున్నారు. అందరూ కరతాళ ధ్వనులండి, మీ కరతాళ ధ్వనులతో. తర్వాత గరిమెళ్ళ సీత గారు. ఎవరు ఎవరు మీరు? సీత గారు రండి.
రమగారు, రమగారు
రమ్మగారా? ఓకే ఓకే, రమాదేవి గారు.
ఈ త్రిశక్తి వీళ్ళు మాకు, రమాదేవి
పి రమాదేవి గారికి చిన్న సత్కారం.
త్రిశక్తి పీఠం, అమ్మవారి మీద సీత త్రిశక్తి పీఠం అనమాట.
అండ్ అన్న త్రిశక్తి వీళ్ళు ముగ్గురు మాకు.
అమ్మవారి మీద శ్లోకం చదువుతాను. హ్రీంకారాసన గర్భితానల శిఖాం సౌక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణి.
పేరి అన్నపూర్ణ గారికి చిన్న సత్కారం అండి. వెంకటరమణ గారికి సత్కారం అండి.
డాక్టర్ సీత గారికి
డా గరిమెళ్ళ సీత గారిని సన్మానిస్తున్నాం. ఆవిడకి సన్మానం చేయాలంటే మనం షూలు వేసుకోవాలి.
ఆవిడ మామూలు ఎత్తు కాదు, హిమాలయాలు ఎత్తు. బాగా చేస్తారు, బాగా చేస్తారు.
ఓకే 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 ఓకే.
నెక్స్ట్ ఇంకెవరమ్మా?
తర్వాత ఎవరండి?
ఎవరు? మన మన sir Ramakrishnarao, anchor anchor గారు plus singer, senior singer doctor Veluri Ramakrishnarao గారికి సత్కారం.
అయ్యా.
ఆదిత్య గారు మీరు. డాక్టర్ వేలూరి రామకృష్ణారావు గారికి చిరు సత్కారం. మాకు ఈ మధ్య కార్యక్రమాల్లో తరచుగా వస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. వేలూరి రామ రామకృష్ణారావు గారికి ఆదిత్య గారి చేతుల మీదుగా సత్కారం. Thank you sir.
మరి ఈనాటి కథానాయకుడు మన రామ్ గారికి చిరు సత్కారం.
ద్రోణంరాజు రామ్ గారికి చిరు సత్కారం అండి. వాళ్ళకి తెలుసు, మేం చెప్పాలి కదా, మేం చెప్పాలి,
పుట్టింటి వాళ్ళ ముందు చెప్పాలి.
యాంకరింగ్ చెప్పాలి కదా మరి.
అదే మేం చెప్పాలి కదా అందుకే.
అది అందులో ఇవాళ డిసైడ్ చేశారు కదా మీరు యాంకరింగ్ అని.
ఎస్, యాంకర్గా Thank you so much.